రండి సార్. సార్ తీసుకోండి సార్.
అవి ఒక వీక్.
ఇప్పుడు మీరు చెప్పిన దాంట్లో ఏముంది ఒకసారి తీసుకురంటారు ఒకసారి.
వచ్చినట్ల
ఈ చిక్కీని చూపిస్తున్నా. కూటమి ప్రభుత్వం రాకముందు ఈ చిక్కీ మీద కూడా జగనన్న బొమ్మలే. ఈరోజు రాజముద్ర వేసి ప్రభుత్వం తరఫున పాస్బుక్లు ఎట్లయితే ఇస్తున్నామో వారి ఆస్తి వారి హక్కుగా చిక్కీ మీద కూడా మళ్ళీ రాజముద్ర వేసి ఇవ్వడం జరుగుతుంది. మీరు అడిగినటువంటి ప్రశ్నకి ఈరోజు ముఖ్యంగా ఈరోజు నేను అనుకోకుండా సడన్ గా సర్ప్రైజ్ విజిట్ చేశాను. అనేకమైనటువంటి విష ప్రచారం చేసే దాంట్లో వైసీపీ అన్నిట్లో ముందుంటుంది. ఈరోజు ఇక్కడ విద్యార్థులతో పాటు విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో కొన్ని వేల మంది ఉండేటువంటి ఈ స్కూల్లో నేను ఇప్పుడే వెళ్ళి స్టాక్ పాయింట్, అదే రకంగా ఆ రైస్ అన్యూజ్డ్ ప్యాకెట్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని ప్యాకెట్స్ యూజ్ చేశారు, ఇప్పుడు కాదు 1.5 మంత్ రికార్డు మొత్తం ఇప్పుడు వెరిఫై చేసి వస్తుంది. అక్కడ నాకు కనిపించింది స్పష్టంగా ఏదైతే లెఫ్ట్ ఓవర్ బ్యాగ్స్ మ్యాచ్ అవ్వడం, యూజ్ అవుతున్నవి ఎంతమంది విద్యార్థులు వస్తున్నారో రోస్టర్లో క్లియర్గా పెట్టడం జరిగింది. రెండోది చిక్కీ కానీ ఎగ్స్ కానీ అందరు కూడా మెనూ ప్రకారంగా ఏదైతే డొక్కా సీతమ్మ పథకం మనం అనుకుంటున్నాం మిడ్ డే మీల్స్ సన్న బియ్యం ఇచ్చి ఈరోజు బ్రహ్మాండంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. కానీ ఒక చిన్న లోపం ఏమంటే నేను స్కూల్లో గమనించింది, చాలామంది విద్యార్థినులు కొంతమంది క్యారేజెస్ తెచ్చుకుంటున్నారు, అది కూడా లిమిటెడ్ అయింది. ఈ సన్న బియ్యము మనం ఎప్పుడైతే మన ప్రభుత్వం వచ్చి మొదలు పెట్టామో వాళ్ళందరూ కూడా ఈరోజు ఇదే భోంచేస్తున్నారు. ఇంకా చెప్పాలంటే కొంచెం టీచర్లు కూడా భోంచేస్తున్నారు, ఇక్కడ టీచర్లు కూడా ఇక్కడే తినేటువంటి పరిస్థితి.
80 మెంబర్స్ తింటున్నారు.
సో ఇది పరిస్థితిలో ఇప్పుడు ఇక్కడ చూస్తే మీకు ఓవరాల్ గా చూసినప్పుడు మీరు ఈ స్కూల్లో ఏదైతే మన ప్రభుత్వ సంకల్పం ఉందో సక్రమంగా జరుగుతూ ఉంది.
నెరవేర్చింది.
ఇంకా ఇక్కడ రావాల్సింది ఏమంటే ఇంకా క్వాలిటీని ఇంప్రూవ్ చేయమని చెప్తున్నాం. భోజనాలు కానీ మెనూ కూడా ఏదైతే చిన్నపిల్లలు కొంతమంది చెప్తున్నారో మాకు ఇంకా మెరుగుపరుచుకోవాలా, ఇంకా మాకు కావాలని చెప్పి ఏదైతే ఉన్నటువంటి ఏజెన్సీ కావచ్చు, ప్రిన్సిపల్ గారు, ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ కూడా ఇంకా కొంచెం క్వాలిటీ, ఎందుకంటే గతం కంటే ఇప్పుడు చాలా మెరుగ్గా ఉంది. మేము అందరం సంతోషంగా సన్న బియ్యానితో పాటు ఈ భోజనం చేస్తున్నాము, మాకు బాగా ఉంది అని చెప్తున్నారు పిల్లలు. ఒకరిద్దరు మాత్రం చెప్పినటువంటి దాంట్లో, ఎందుకంటే రుచులు
లెక్కలేదు సార్. 4 క్వింటాల్ బియ్యం సార్.
ఏదైతే ఉంటాయో ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వాళ్ళు కూడా రుచులు ఇష్టపడతారు. కొంచెం పలచకంటారు, కొంచెం మందంగా అంటారు, ఈ రకంగా ఉంటాయి. వాళ్ళకి కూడా చెప్పి అన్ని రకాలు కూడా ఇబ్బంది కలగకుండా క్వాలిటీ ఫుడ్.